కీలక హోదాలో ఉన్న పెద్దాయన బీఆర్ఎస్ లో కాకరేపుతున్నారు. ఛాన్స్ దొరికినప్పుడల్లా బాణాలు గురిపెడుతున్నారు. బీఆర్ఎస్ పై ఆ పెద్ద మనిషి ఎందుకు విరుచుకుపడుతున్నారు? తన సీటు కిందకి నీళ్లొస్తాయని భయపడుతున్నారా? అధికార పార్టీతో అంటకాగుతున్న ఆయనపై బీఆర్ఎస్ అవిశ్వాస అస్త్రాన్ని ప్రయోగించాలనుకుంటోందా? పదవిని కాపాడుకునేందుకే పెద్దాయన బీఆర్ఎస్ పై ఆ లెవెల్లో ఫైర్ అవుతున్నారా?
మైండ్ గేమ్ మొదలుపెట్టారా? విమర్శనాస్త్రాలు అందుకేనా? నల్గొండ సీనియర్ స్ట్రాటజీ. కండువా మార్చకుండానే పార్టీలో కాకరేపుతున్నారు నల్గొండ సీనియర్. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్ని వేడెక్కిస్తున్నాయి. ఇటీవలి కాలంలో ఆయన కామెంట్స్ బీఆర్ఎస్లో పొలిటికల్ హీట్ పెంచేస్తున్నాయి. సాంకేతికంగా శాసనసభ స్పీకర్, శాసనమండలి చైర్మన్గా ఎన్నికయ్యాక పార్టీ ప్రాథమిక సభ్యత్వాలకు రాజీనామా చేస్తారు. దీంతో వారు ఏ పార్టీకి చెందినవారే ఉండరు. తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఆ పదవి కట్టబెట్టింది బీఆర్ఎస్ఏ అయినా టెక్నికల్గా ఆయన ఆ పార్టీ సభ్యుడు కారు. దీన్ని అవకాశంగా తీసుకుని ఇప్పుడు ఆ పార్టీ విధానాలు, గత ప్రభుత్వ పాలనపై ఛాన్స్ దొరికినప్పుడల్లా విమర్శల బాణాలు ఎక్కుపెడుతున్నారు గుత్తా. బీఆర్ఎస్ పాలనపై తాజాగా సంచలన విమర్శలు చేశారు గుత్తా. అదే సమయంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించారు. కృష్ణా బేసిన్లో సాగునీటి ప్రాజెక్టులను గత బీఆర్ఎస్ పాలకులు నిర్లక్ష్యం చేసి నల్లగొండ జిల్లాకు అన్యాయం చేశారని విమర్శించారు. గోదావరి నదిపై ప్రాజెక్టులు త్వరగా పూర్తి చేసి కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను మాత్రం అశ్రద్ధ చేశారని తీవ్ర విమర్శలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై చూపిన శ్రద్ధ కృష్ణా బేసిన్లో నిర్మిస్తున్న ప్రాజెక్టులపై చూపలేదని విమర్శించారు. పెండింగ్ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేసి ఉమ్మడి నల్గొండ జిల్లాని సస్యశ్యామలం చేయాలని సీఎం రేవంత్, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ రెడ్డికి సూచించారు నల్గొండ సీనియర్. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గం ప్రాజెక్టుని పూర్తి చేసి ఉంటే నల్గొండ జిల్లా రైతులకు, ప్రజలకు మేలు జరిగేదని గుత్తా చేసిన వ్యాఖ్యలు బీఆర్ఎస్లో దుమారం రేపుతున్నాయి. బీఆర్ఎస్ పై గుత్తా విమర్శలు తొలిసారేం కాదు. ఈ మధ్య అవకాశం దొరికినప్పుడల్లా బీఆర్ఎస్ నాయకత్వంపై విమర్శల దాడి చేస్తూనే ఉన్నారు గుత్తా. నాలుగు దశాబ్దాలుగా రాజకీయ అనుభవమున్న గుత్తా సుఖేందర్ రెడ్డి మూడుసార్లు ఎంపీగా పనిచేశారు. టీడీపీ నుంచి మొదటిసారి, తర్వాత రెండుసార్లు కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో మూడవసారి కాంగ్రెస్ ఎంపీగా గెలిచిన గుత్తా ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. ఎంపీగా పదవీకాలం పూర్తయ్యాక కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు సమితికి తొలి చైర్మన్గా వ్యవహరించారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికై శాసనమండలి చైర్మన్ అయ్యారు. రెండవసారి కూడా ఎమ్మెల్సీగా మండలి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు.
బీఆర్ఎస్లో చేరే ముందు ఇచ్చిన హామీ మేరకు గుత్తాకు కేసీఆర్ మంత్రి పదవి ఇవ్వలేకపోయారు. తనయుడు గుత్తా అమిత్ రెడ్డి రాజకీయ అరంగేట్రంకి గుత్తా చాలా ప్రయత్నాలు చేశారు. తన వారసుడికి నల్గొండ, భువనగిరి లోక్సభ స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి టికెట్ ఇవ్వాలని కోరారు. కానీ జిల్లాలోని వ్యతిరేక వర్గం అడ్డుకోవడంతో ఎంపీ టికెట్ రేస్ నుంచి వెనక్కి తగ్గారు. ఈ పరిణామాల తర్వాత అమిత్ రెడ్డి బీఆర్ఎస్ ని వీడి కాంగ్రెస్ గూటికి చేరారు. అప్పట్నుంచి గుత్తా బీఆర్ఎస్ గత పాలన, మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. బీఆర్ఎస్లో తనకు ఉచితంగా పదవులు రాలేదని, పదహారు సార్లు కేసీఆర్ అభ్యర్థిస్తేనే కేబినెట్లో బెర్త్ హామీతో బీఆర్ఎస్లో చేరారంటూ అధినేతనే టార్గెట్ చేసుకున్నారు. బీఆర్ఎస్ నుంచి మండలి చైర్మన్ గా ఎన్నికైన గుత్తా సుఖేందర్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలకు ముందు నుంచి అధినాయకత్వంపై విమర్శల దాడి కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఆయన కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యారన్న విమర్శుంది. అవిశ్వాసం పెట్టి మండలి చైర్మన్ పదవి నుంచి తప్పిస్తారేమోనన్న ఆందోళనలో ఉన్నారట గుత్తా. వాస్తవానికి మండలిలో కాంగ్రెస్ పార్టీకి ఎంత మాత్రం బలం లేదు. మండలిలోని నలభై మంది ఎమ్మెల్సీల్లో బీఆర్ఎస్ కి ఇరవై తొమ్మిది మంది సభ్యులుంటే కాంగ్రెస్ కి కేవలం నలుగురే ఉన్నారు. శాసన మండలిలో రెండొంతుల మందిని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను లాగేసే ప్రయత్నాల్లో ఉంది కాంగ్రెస్. ఈ మధ్య బీఆర్ఎస్ నుంచి ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరిపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్ కు ఇరవై మూడు మంది, కాంగ్రెస్ కి పది మంది ఎమ్మెల్సీలున్నారు. గుత్తా మండలి చైర్మన్ పదవిని కాపాడుకునేందుకే బీఆర్ఎస్ పై విమర్శలు చేస్తున్నారని గులాబీ నేతలు అంటున్నారు. మొత్తానికి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో చావు దెబ్బతిన్న బీఆర్ఎస్ కి పుండు మీద కారం చల్లినట్లే ఉన్నాయి గుత్తా విమర్శలు.